వినిపిస్తుందా? వినిపిస్తుందా అమ్మా?
అన్న ఇప్పుడు వినిపిస్తాను అన్న.
ఓకే. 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 వందనాలు రా లలిత. మీరు జాయిన్ పెట్టొచ్చు చూడు లలిత, యాడ్ చేయొచ్చు చూడు. మీకు అందరికి లింక్ పంపించిన కదా. ఇందిరా వందనాలు తల్లి. మన నాగమణి అక్క వందనాలు అక్క. ఇంకా మీకు లింక్ వచ్చింటుంది, లింకులో మీ మాట వినిపిస్తుంది అన్న లైవ్లో. వందనాలు అన్న. Thank you అమ్మ, thank you. అట్లా కాదమ్మా, మీరు లింకు పైకి రావడానికి మీకు లింక్ షేర్ చేశాను కదా, కెమెరా ఆఫ్ చేసుకొని పైకి రావచ్చు. ఇప్పుడు ఆ పాప వచ్చింది కదా అట్లా. పాడమ్మా, పాట పాడతాను.
ఓకేనా? దేవునికి మహిమ కలుగును గాక. లైవ్ చూస్తున్నటువంటి అందరికి కూడా వందనాలండి. కన్నుల జారిన కన్నీళ్ళు తడిపిన దేవుని పాదాలు, కన్నుల జారిన కన్నీళ్ళు తడిపిన దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. ఉందిలే దీవెన ఎందుకా వేదన, పొందిన యాతన ఆయనే మరచున. ఉందిలే దీవెన ఎందుకా వేదన, పొందిన యాతన ఆయనే మరచున. కన్నుల జారిన కన్నీళ్ళు తడిపిన దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. పలుకాకి లోకం నిందించిన, ఏకాకి వై నీవరోధించిన, పలుకాకి లోకం నిందించిన, ఏకాకి వై నీవరోధించిన, అవమాన పర్వాలు ముగిసేను, ఆనంద గీతాలు పాడేవులే. నవ్వినోళ్ళంత నీ ముందు తలలు వంచేరు ఇక ముందు, నవ్వినోళ్ళంత నీ ముందు తలలు వంచేరు ఇక ముందు. ఉందిలే దీవెన ఎందుకా వేదన, పొందిన యాతన ఆయనే మరచునా, ఉందిలే దీవెన. ఎందుకా వేదన, పొందిన యాతన ఆయనే మరచునా. కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. అనుకొనని శ్రమలెన్నో ఎదిరించిన, ఆత్మీయుల ప్రేమ నిదురించిన. అనుకొనని శ్రమలెన్నో ఎదిరించిన, ఆత్మీయుల ప్రేమ నిదురించిన. అసమానమైన నా దేవుని బలమైన బాహువు నిన్ను వీడునా. యేసు నిలిచాడు నీ ముందు, నీకు చేసేను కనువిందు. యేసు నిలిచాడు నీ ముందు, నీకు చేసేను కనువిందు. ఉందిలే దీవెనా, ఎందుకా వేదన, పొందిన యాతన ఆయనే మరచునా, ఉందిలే దీవెన. ఎందుకా వేదన, పొందిన యాతన ఆయనే మరచునా. కన్నుల జారిన కన్నీళ్ళు దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును.